Praise the Lord. I hope you're all good by God's grace. ఈరోజు దేవుని వాక్యం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నానండి. Matthew 27:17-18. కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు, నేనెవనిని విడుదల చేయవలెనని మీరు కోరుచున్నారు? బరబ్బానా లేక క్రీస్తనబడిన యేసునా అని వారిని అడిగెను. ఏలయనగా వారు అసూయ చేత ఆయనను అప్పగించిరని అతడు ఎరిగి ఉండెను. ఇక్కడ ఇద్దరు వ్యక్తులను మనం చూస్తున్నాము. ఒకరు బరబ్బా, మరొకరు యేసుక్రీస్తు. బరబ్బా ఎవరు? వాడు బందిపోటు దొంగ, ప్రసిద్ధుడైన ఖైదీ, అధికారులను ఎదిరించిన వాడు, అల్లరికి, కలహాలకు, నరహత్యలకు కారకుడు. పిలాతు అటువంటి బరబ్బా కావాలా లేక యేసుక్రీస్తు కావాలా అని అడిగాడు. యేసుక్రీస్తు ఎవరు? ఆయన కరుణా సంపన్నుడు, కుంటి వాళ్లకు కాళ్ళు ఇచ్చినవాడు, గ్రుడ్డి వారికి కళ్ళు ఇచ్చిన వాడు, దయ్యములచే పీడింపబడుతున్న వారిని విడిపించిన వారు యేసుక్రీస్తు వారు. ప్రేమమూర్తి, ఆయన యందు ఏ దోషము లేదు. ఈ క్రీస్తు మీకు కావాలా లేక ఆ బరబ్బా కావాలా అన్నప్పుడు జనులందరూ మాకు బరబ్బాయే కావాలని కేకలు వేశారు. ఎందుకని జనులందరూ బరబ్బా కావాలని కేకలు వేశారు? కారణం ఏంటంటే పాడైన మానవుని హృదయం పాపాన్ని కోరుకుంటుంది. అంటే మానవుడు ఎప్పుడు పాపాన్నే కోరుకుంటాడని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. యోహాను 3:19. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించి. ఇలా వాక్యము సెలవిచ్చినట్లు నేటికిని పాపి అయిన మనుషుడు చీకటిని కోరుకుంటున్నాడు. ప్రేమించుటకు బదులు ద్వేషించటం, ఇచ్చుటకు బదులు దోచుకొనుటం, సమాధానానికి బదులు కలహాలకు చోటిస్తున్నారు. కనుకనే ప్రేమమూర్తి అయిన యేసును సిలువకు అప్పగించి ద్వేషపూరితుడైన బరబ్బాను కోరుకున్నారు. ప్రాణమిచ్చే యేసయ్యను వద్దని ప్రాణాలు తీసే బరబ్బాను కోరుకున్నారు. మరి ఈరోజు వాక్యం వింటున్న నీవు ఎవరిని కోరుకుంటున్నావు? యేసు ప్రభువునా, బరబ్బానా? మీరు యేసయ్యను కోరుకుంటే ఆయన ఆశించినట్లు జీవించాలి. ఆయన నీతో ఉంటే నీ ఇష్టానుసారంగా పాపములో జీవించుటకు వీలు లేదు అనే విషయాన్ని గ్రహించండి. ఆయన నీతో ఉంటే నీ ఇష్టానుసారంగా పాపములో జీవించుటకు వీలు లేదని ఇక్కడ బైబిల్ వాక్యం సెలవిస్తుంది. యోహాను 8:12. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండనని వారితో చెప్పెను. నేను లోకమునకు వెలుగై ఉన్నాను, కాబట్టి నన్ను వెంబడించువారు ఎంత మాత్రమును చీకటిలో నడవక వెలుగులో మాత్రమే నడవాలని ప్రభువు చెప్పుచున్నాడు. నేను పరిశుద్ధునై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండాలని దేవుడు ఆజ్ఞాపించి ఉన్నాడు. పీటర్ 1:14.
నేను పరిశుద్ధుడై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. అలాగే మీ పరలోకపు తండ్రి కనికరము గలవాడు కనుక మనము కూడా కనికరము గలవారై ఉండాలని కూడా బైబిల్ వాక్యం చెప్పుచున్నది. లూకా 6:36. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు మీరును కనికరము గలవారై యుండుడి. అర్థమైందా అండి? పాపాన్ని విడిచిపెట్టని వాడు యేసును వెంబడించలేదు. నీవు యేసును వెంబడించాలి అని ఆశించినట్లయితే మొదటిగా నీవు పాపాన్ని విడిచిపెట్టాలి అనే విషయాన్ని ఇక్కడ మీరు గ్రహించండి. పాపాన్ని విడిచిపెట్టని వాడు యేసును వెంబడించలేడు. అందువలనే ఆనాటి యూదులు మరి క్రీస్తు అనబడిన యేసును ఏమి చేయమంటారు అని పిలాతు అడిగినప్పుడు సిలువ వేయమని కేకలు వేశారు. అయినను అట్టివారిని కూడా ప్రేమించిన యేసయ్య ఆ సిలువలో వేలాడుతూ కూడా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని ప్రార్థించారు. అవునండి, యేసయ్య ప్రేమ నిజమైన ప్రేమ, స్వార్థం లేని ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ. ఆ సిలువపై యేసు చూపిన ప్రేమ, ఆయన చేసిన ప్రార్థన ఆ బందిపోటు దొంగ నరహంతకుడైన బర్బా హృదయాన్ని కూడా బద్దలు కొట్టింది. నా సిలువ మోసి నా స్థానంలో సిలువ వేయబడిన వాడు లోకరక్షకుడని బర్బా గుర్తించాడు. ఆ తరువాత అతడు తన బ్రతుకు మార్చుకొని బందిపోటు దొంగగా కాక తన కొరకు బలి అయిన క్రీస్తుకు సాక్షిగా మారాడు అని చరిత్ర చెప్పుచున్నది. ఈరోజు వాక్యం వింటున్న మీకు ఎవరు కావాలి? ఈ లోకమా, ఈ పాపమా, పరలోకమా, పరిశుద్ధత, చీకట, వెలుగా? మీ కొరకు మీ స్థానంలో సిలువ వేయబడిన, మరణించి తిరిగి లేచిన యేసుక్రీస్తును మీరు గుర్తించారా? లేదా ఇంకా మీరు లోకమును పాపమును కోరుకుంటున్నారా? ఎవరు కావాలి అనేది మీరే నిర్ణయించుకోవాలి. లోకమా, పాపమా, పరలోకమా, పరిశుద్ధత? చీకటిలో నివసించాలని ఆశిస్తున్నావా లేదా వెలుగులో జీవించాలని కోరుకుంటున్నారా? ఇదిగో ఆయన మీ ముందే ఉన్నాడు. నేడే ఆయనను కోరుకో, మీ జీవితాన్ని మార్చుకో. ఎందుకంటే ఒకానొక రోజు వస్తుంది, ఆయన త్వరగా వస్తున్నారు. ఆయన వచ్చినప్పుడు లోకమును పాపమును విడిచిపెట్టి పరిశుద్ధతను ఆయన యందు విశ్వసించి నమ్మిన వారిని ఆయన తీసుకువెళ్తారు. అప్పుడు నీవు పరలోకం చేరాలనంటే ఇక్కడ ఈ లోకంలో పాపాన్ని విడిచిపెట్టాలి, పశ్చాత్తాపంతో ఆయన దగ్గరకు వెళ్ళి క్షమాపణ అడగాలి అనే విషయాన్ని ఇప్పుడు మీరు ఇక్కడ గ్రహించండి. కాబట్టి ఇదిగో ఆయన నీ ముందున్నాడు, నేడే ఆయనను కోరుకో, నీ జీవితాన్ని మార్చుకో. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకమున్న మా తండ్రి, ఈరోజు వాక్యం వింటున్న మీ బిడ్డల్లో ఎవరైతే ఇప్పుడే పాపాన్ని విడిచిపెట్టి లోకమునకు దూరంగా మీకు దగ్గరగా ఉండాలని ఆశపడుతున్నారు, ఇప్పుడే మీ బిడ్డలను దయతో క్షమించి పాపాన్ని జయించుటకు సహాయం చేయమని, పరిశుద్ధంగా జీవించే కృప అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. సమస్త మహిమా ప్రభువైన యేసుక్రీస్తునకే కలుగును గాక, ఆమేన్. God bless you all.